Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం వీర్యకణాల సంఖ్యను పెంచుకోవడం ఎలా, వీర్యకణాల సంఖ్య ఎలా తగ్గిపోతాయి, అసలు దాని యొక్క మొటిలిటీని ఇంప్రూవ్ చేసుకోవడం ఎలా అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వీర్యకణాలు అనేటివి ఈ వీర్యం జనరేట్ అయినప్పుడు ఎంత ఉంది అని చాలా మంది తెలియకుండా వీర్యం పలచగా రాగానే వీర్యం తగ్గిపోయింది, వీర్యకణాల సంఖ్య లేదు అని వాళ్ళే డిసైడ్ అవుతారు. ఫస్ట్ మీరు వీర్యం కణాలు తక్కువగా ఉందా లేదా అని కౌంట్ తెలుసుకోవడానికి టెస్ట్లు ఉంటాయి, సిమెన్ టెస్ట్ అంటారు. ఈ టెస్ట్ ద్వారా మీరు వీర్యకణాల సంఖ్య ఎంత ఉందని మీరు తెలుసుకోవచ్చు. ముందుగానే మీరే ఫిక్స్ అవ్వకండి. అయితే వీర్యకణాలు ఎక్కువగా ఉన్నా వాటి యొక్క మొటిలిటీ అంటే చలనం అనేది చాలా ఇంపార్టెంట్. మ్యారేజ్ అయినాక కూడా చాలా మంది పిల్లలు పుట్టడం లేదా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీర్యకణాల సంఖ్య టెస్ట్ చేయించుకోండి, మొటిలిటీ టెస్ట్ చేయించుకోండి. ఒకవేళ మీలో ఏ సమస్య లేకపోతే స్త్రీలకు కనుక గర్భ సమస్య సంబంధించినటువంటి పీసీఓడి సమస్య ఏమైనా ఉన్నాయా, రెగ్యులర్గా పీరియడ్స్ వస్తున్నాయా లేదా దాని గురించి టెస్ట్ చేయించుకోండి. ఇది తగ్గిపోవడానికి ముఖ్య కారణం వెరికోసిల్ వల్ల కానివ్వండి, హైడ్రోసిల్ వంటి సమస్యల వల్ల కానివ్వండి, లేదా రేడియేషన్ అధికంగా ఉన్న ప్రాంతాల్లో తిరిగే వాళ్ళలో కూడా ఈ సమస్యలు వస్తున్నాయని ఇటీవల పరిశోధనలో కూడా తెలియడం జరిగింది. డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు, నాన్ వెజ్లు ఎక్కువగా తినే వాళ్ళలో కూడా ఈ సమస్యలు అధికంగా రావడం అనేది జరుగుతుంది. ఈ సమస్యతో ఉంటే కనుక ముఖ్యంగా కౌంట్ జీరో ఉంటే మాత్రం ఫస్ట్ చెప్తున్నాం, దీన్ని అజోస్పర్మియా అంటారు. ఈ కౌంట్ జీరో ఉంటే కనుక దీనికి పెంచుకోవడానికి కావాల్సినటువంటి అవకాశం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఒకవేళ కౌంట్ కొద్దిగా వన్ మిలియన్ టూ మిలియన్ ఉంటే కనుక అప్పుడు పెంచుకునే అవకాశం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇది వారి యొక్క బాడీ స్ట్రక్చర్ని బట్టి, వాళ్ళ యొక్క బాడీ ఇమ్యూనిటీని బట్టి, సమస్యను బట్టి నాలుగు నెలల నుంచి వన్ ఇయర్ సమయం పడుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్, అలాగే ఇంట్లో చేసుకోవాల్సినటువంటి ఉండాల్సినటువంటి నియమాలు, అలాగే పడక పత్యాలు ఎలా ఉండాలి, అంటే ఎలా కలవాలి భార్యతో, ఇంట్లో ఒకసారి పార్టిసిపేట్ చేయాలి, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి తినకూడని ఆహార పదార్థాలు ఏంటి అన్నీ కూడా మేము పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఎంతో మంది కూడా మా వద్దకు చాలా హాస్పిటల్లో తిరిగినా, చాలా రకాల మెడిసిన్స్ వాడినా రిజల్ట్ పొందలేక చివరికి మా వద్దకు వచ్చి అతి తక్కువ ధరలోనే మెడిసిన్స్ వాడుకొని చక్కగా పిల్లలు పుట్టిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు పుట్టినంత మాత్రాన భయ బాధపడాల్సిన అవసరం లేదు, అంటే కౌంట్ పెరగడం లేదని బాధపడకండి. ఆయుర్వేదంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి కాంబినేషన్స్తో కౌంట్ని, మొటిలిటీని పెంచుకోవడానికి అవకాశం ఉంది. దీన్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోగలిగితే కనుక తప్పకుండా కౌంట్ అండ్ మొటిలిటీ పెరగడం జరుగుతుంది. అయితే కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కేవలం కౌంట్ పెరిగి అదేవిధంగా ఉన్నంత మాత్రాన పిల్లలు పుట్టే అవకాశం అందరికీ పాసిబుల్ ఉండదు. కొంతమందికి ముఖ్యంగా ప్రెగ్నెన్సీ టైం అంటే స్త్రీలలో ప్రెగ్నెన్సీ టైం వచ్చేసి వాళ్ళకి నెలసరి వచ్చినాక పది రోజుల నుండి పద్దెనిమిది రోజులు, యాక్చువల్గా ట్వెల్వ్ టు సిక్స్టీనే, బట్ టెన్ టు ఎయిటీన్ చెప్తాను నేను. ఎందుకంటే sperm అనేది స్త్రీల శరీరంలో బాడీలో ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు కూడా బ్రతికే ఉంటుంది.
కాబట్టి టెన్ టు ఎయిటీన్ డేస్ ఈ డేస్ గుర్తుపెట్టుకోండి. వాళ్ళ రెగ్యులర్ డేట్ వచ్చినాక డేట్ స్టార్ట్ అయిన రోజు నుంచి పది రోజుల నుంచి పదిహేను రోజులు ఈ టైంలో రెగ్యులర్ పార్టిసిపేషన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ప్లస్ కొంతమంది స్త్రీలు ఫ్యాట్గా ఉండడం లేదంటే పిరుగులు ఎత్తుగా ఉండడం ఇలాంటి సందర్భాల్లో స్త్రీలతో కలిసినప్పుడు ఏమైందంటే sperm మొత్తం మళ్ళీ బయటికి రావడం అనేది జరుగుతుంది. దీనికోసం ఏమవుతుందంటే ఆ స్త్రీలకు నడుము కింద మెత్త లాంటిది పెట్టేసి పార్టిసిపేట్ చేయడం వల్ల త్వరగా గర్భసంచిలోకి ఈ వీర్యం వెళ్ళిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఇంకపోతే ఇంకో కొన్ని సందర్భాలలో వచ్చేసి కలిసిన పార్టిసిపేషన్ అయిన వెంటనే చాలా మంది స్త్రీలు ఏం చేస్తుంటారంటే శుభ్రంగా కడుక్కోవడము, తుడుచుకోవడము, లేచి బాత్రూమ్కి వెళ్ళడము ఇలాంటివి చేస్తుంటారు. అలాంటివి చేయడం వల్ల చాలా సమస్యలు కూడా రావు, అంటే ఈ అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. దీనికోసం వాళ్ళు కనీసం అట్లీస్ట్ పార్టిసిపేషన్ అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయినా ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా బెడ్ మీద అలాగే ఉండడం అనేది అవసరం. అవసరమైతే నడుము కింద మెత్త పెట్టుకుని ఉండడం వల్ల ఈ వీర్యం అనేది కొద్దిగా లోపలికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. చాలా మంది అడుగుతుంటారు, సార్ మా అంగం చిన్నగా ఉంది, పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. అంగానికి పిల్లలు పుట్టే సంబంధమే లేదు. అంగం కొద్దిగా లోపలికి వెళ్ళినా సరే వీర్యం అనేది గర్భసంచిలోకి వెళ్ళే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఓకేనా? కాబట్టి దానికి దీనికి కూడా ఎలాంటి సంబంధం ఉండదు. కొన్ని కొన్ని నియమాలను, కొన్ని కొన్ని పద్ధతుల్ని మనం ఫాలో అవుతుండాలి. ముఖ్యంగా డ్రింక్ చేసి కానీ, స్మోకింగ్లు అధికంగా చేసి కానీ, పొగాకు తిని కానీ స్త్రీతో పార్టిసిపేట్ చేయడం వల్ల ప్రయోజనాలు పెద్దగా ఉండవు. అంతేకాకుండా మీకు పిల్లలలో కూడా కొంతవరకు ఏదైనా అంగవైకల్యాలు వచ్చే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి కూడా. ఓకేనా? కాబట్టి కొంచెం మెడిసిన్ వాడుకుంటూ నేను చెప్పిన విధంగా sex లో పార్టిసిపేట్ చేసుకుంటూ మంచి ఫుడ్ని మేము కూడా చెప్తాము, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇంట్లో ఎలాంటి తయారు చేసుకొని తినాలని చెప్తాము. అది కూడా వాడుకోవడం వల్ల మీరు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. దీని ప్యాకేజ్ వచ్చేసి ఫోర్ మంత్స్ కోర్స్ కి ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. అది తక్కువ ధరకే అందిస్తున్నాము. పౌడర్, మాత్రలు అన్ని మేమే ఇస్తాము, సలహాలు సూచనలు అందిస్తాము. ఫోర్ మంత్స్ కోర్స్ వాడుకోవాలి ఫస్ట్. ఇది బేసిక్ డోస్ అంటారు. ఫోర్ మంత్స్ కోర్సులోనే మీకు దాదాపుగా కౌంట్ అదేవిధంగా ఇమీడియట్ ఈ మొటిలిటీ కూడా పెరుగుతూ ఉంటుంది. కావాలంటే మీరు ఫస్ట్ టెస్ట్ చేయించుకోండి, ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించుకోండి, తెలిసిపోతుంది. ఈ ట్వెల్వ్ థౌసండ్ కోర్స్ అనేది ఉంటుంది. మీకు కావాలి అని అనుకుంటే ఈ మెడిసిన్ వాడుకుంటాను అనుకుంటే, ఒకవేళ మీరు ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నా కూడా దాంతో పాటు ఇది కూడా వాడుకోవచ్చు. అది వాడే విధానం కూడా మీకు చెప్తాము. మీకు కనుక మెడిసిన్ కావాలి అని అనుకుంటే కనుక పైన సోదరు నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఈ సమస్యకు పూర్తి సలహాల్ని, సూచనల్ని, చిట్కాల్ని, పథ్యాలను, అదేవిధంగా మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం మీకు అందిస్తుంది without any side effects. Okay, అంతేకాకుండా మీరు నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక ఈ మీ నెంబర్ని పైన సోదరు నెంబర్స్కి వాట్సాప్ చేయండి. తప్పకుండా మిమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ అవుతాం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.